అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో మిత్రునికి రాసేటటువంటి లేఖ ఎలా రాయాలి అనేటటువంటి విషయాన్ని మొత్తం కూడా వివరంగా తెలుసుకున్నాం. ఇంతకు ముందే మన ఛానల్లో మిత్రునికి రాసేటటువంటి లేఖల గురించి, అధికారికి రాసేటటువంటి లేఖల గురించి రెండు వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోల లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించగలరు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం. లేఖ టాపిక్ వచ్చేసి రక్తదాన ఆవశ్యకతను గురించి మీ మిత్రునికి లేఖ రాయండి. రక్తదానం యొక్క అవసరాన్ని గురించి, ఆవశ్యకత అంటే అవసరం అనుకోవచ్చు, దాని గురించి మీ మిత్రునికి లేఖ రాయండి. లేఖ నింబడే మన మనసులో మెదలాల్సినటువంటివి రెండు విషయాలు. ఆ లేఖ ఎవరికి రాస్తున్నారు? మిత్రునికి రాస్తున్నారా లేక అధికారికి రాస్తున్నారా? ఇది ఫస్ట్. రెండవది ఏంటంటే ముఖ్యంగా టైటిల్ పెట్టేసేయాలి, లేఖ. ఆ తరువాత స్థలం, ఎక్కడి నుంచి రాస్తున్నారు? నేను హైదరాబాద్ నుంచి రాస్తున్నాను కాబట్టి హైదరాబాద్. ఆ రోజు తేదీ, లేఖ హైదరాబాద్ కమా తేదీ, ఏ రోజైతే మనం లేఖ రాస్తున్నామో ఆ రోజు తేదీ వేయాలి. ఈరోజు 6/11/2025 కాబట్టి 6/11/25 రాసేసి ఫుల్ స్టాప్ పెట్టాలి. కామా ఫుల్ స్టాప్ కంపల్సరీ చూసుకోవాల్సినటువంటి విషయాలు. ఆ తర్వాత సంబోధన, ఎవరికి రాస్తున్నారు? ప్రియమైన మిత్రునికి, ప్రియమైన మిత్రుడు, ఇక్కడ ఇంకా రాయొచ్చు రాముకు. ఎవరికి రాస్తున్నారు? రాముకు రాస్తున్నారు కాబట్టి ప్రియమైన మిత్రుడు రాముకు అని కూడా రాయొచ్చు. మిత్రురాలికి రాస్తే ప్రియమైన మిత్రురాలికి లేదా ప్రియమైన మిత్రురాలు రాధకు, ఇట్లా కూడా రాయొచ్చు. సంబోధన మిత్రుడికి రాస్తే మిత్రుడు అని రాయాలి, లేదా మిత్రురాలికి అని కూడా రాయవచ్చు. అక్కడ ఇచ్చినటువంటి అంశాన్ని బట్టి రాయాలి. అక్కడ టాపిక్లో మిత్రునికి ఇస్తే మిత్రునికి అని రాయాలి, మిత్రురాలికి అని ఇస్తే మిత్రురాలికి అని రాయాలి. తర్వాత చివర్లో ఈ విషయం అంతా కూడా ఇక్కడ ఇచ్చినటువంటి అంశాన్ని బట్టి రాయాలి. లాస్ట్లో ఇట్లు, ఇది రైట్ హ్యాండ్ సైడ్, చిరునామా అనేటటువంటి లెఫ్ట్ హ్యాండ్ సైడ్, స్థలము అలాగే తేదీ రైట్ హ్యాండ్ సైడ్ రాయాలి. అలాగే ఇట్లు ఇది కూడా రైట్ హ్యాండ్ సైడ్ రాయాలి, చిరునామా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రాయాలి. ఈ విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యలో ఉన్నటువంటి విషయం మొత్తం కూడా ఇక్కడ అడిగినటువంటి టాపిక్ని బట్టి, ప్రశ్నను బట్టి మనం రాయాల్సి ఉంటుంది. ఈ టిక్ మార్క్ చేసినటువంటి విషయాలన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఇది ఒక ఫ్రేమ్. ఇవి ఖచ్చితంగా ప్రతి లేఖకు రాయాలి. మీరు వెళ్ళినటువంటి విహారయాత్ర గురించి మీ మిత్రునికి రాయండి అన్నా ఇక్కడ రాసినటువంటి విషయాలు రాయాలి. ఒకవేళ నేను ఇక్కడ హైదరాబాద్ అని రాశాను, మీరు ఉండేటటువంటి ప్రాంతం కరీంనగర్ అంటే ఇక్కడ కరీంనగర్ రాయాలి. ఎవరికి రాస్తున్నారు? మీ మిత్రుడు రాజేష్కి రాస్తున్నా అంటే ఇక్కడ రాజేష్ అని రాయాలి మిత్రుడి పేరు. మీ మిత్రుడు ఎక్కడుంటాడు? శ్రీకాళహస్తిలో ఉన్నాడు అంటే ఇక్కడ అడ్రస్లో శ్రీకాళహస్తి అని మనం రాయాల్సి ఉంటుంది. అక్కడ అడ్రస్ ఇస్తే అక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ని ఇక్కడ రాయాలి. లేదు అంటే మనకు నచ్చినటువంటిది రాయాలి. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి మిత్రుడికి రాస్తున్నట్టుగా రాయకండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కరీంనగరో, నిజామాబాద్లో, ఆదిలాబాదో ఎక్కడో ఒక అడ్రస్ మెన్షన్ చేయండి. ఇంటి నెంబర్ మీకు తెలిసింది తోచింది ఏది రాసినా నష్టం లేదు. మనం ఆ లెటర్ని రాస్తున్నాము అంతేకాని పోస్ట్ చేయడం లేదు కాబట్టి నష్టమేమీ లేదు. ఒక్కసారి పూర్తిగా చూద్దాము. రక్తదాన ఆవశ్యకతను గురించి మీ మిత్రునికి రాయండి. అవసరం, ఆవశ్యకత రెండు ఒకటే. ముందుగా టైటిల్ లేఖ, ఆ తర్వాత ప్లేస్ హైదరాబాద్, కామా తేదీ 6/11/2025 ఫుల్ స్టాప్. అలాగే సంబోధన ప్రియమైన మిత్రునికి లేదా ప్రియమైన మిత్రుడు రాముకు ఎలా అన్న రాయొచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇవి కూడా ప్రతి లేఖలో రాయాల్సిన విషయాలే. బాగోగులు, నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, దాని బదులు నేను ఇక్కడ బాగున్నాను, మీరందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను, అనుకుంటున్నాను, భావిస్తున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, ఎలాగైనా రాయొచ్చు. ఇది కూడా ప్రతి లేఖకు ఖచ్చితంగా రాయాల్సినటువంటి విషయాలు. అలాగే మా ఉపాధ్యాయుల ద్వారా నేను తెలుసుకున్న రక్తదాన ఆవశ్యకతను గురించి నీకు ఈ లేఖలో రాస్తున్నాను. రక్తదానం అనేటటువంటి అంశం చాలా మందికి తెలియనటువంటి అంశం కాబట్టి ఇక్కడ నేనేం రాశాను, ఉపాధ్యాయుల ద్వారా నేను తెలుసుకున్న రక్తదాన ఆవశ్యకతను గురించి నీకు ఈ లేఖలో రాస్తున్నాను. మనిషి తోటివారికి సహాయం చేయడం ఎంతో అవసరం. సమాజంలో బ్రతికేటటువంటి వాడు మనిషి. అవసరాలు ఇచ్చిపుచ్చుకోవడం అనేటటువంటి మనిషి యొక్క ధర్మం. అందుకే తోటి వారికి సహాయం చేయడం అనేటటువంటి ఎంతో అవసరం. అందులోనూ రక్తదానం చేయడం మనిషి బాధ్యతను గుర్తు చేస్తుంది. అందులో కూడా చాలా ముఖ్యంగా రక్తదానం చేయడం అనేటటువంటిది మనిషి యొక్క రెస్పాన్సిబిలిటీ, బాధ్యతను గుర్తు చేస్తుంది. ప్రతి సంవత్సరం అనేక మంది ప్రమాదాల్లో గాయపడిన వారికి, శస్త్రచికిత్సలు జరిగిన వారికి రక్తం ఎక్కించడం అనేటటువంటి అవసరం. మనం ఒకటి జాగ్రత్తగా గమనిస్తే ప్రమాదం జరగడం వల్ల, గాయాలు కావడం వల్ల కాకుండా రక్తం పోవడం వల్ల మనిషి చనిపోతాడు. కాబట్టి ఏవైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కడైతే గాయం కలిగిందో అక్కడ కట్టు కట్టాలన్నమాట. రక్తం పోకుండా దాన్ని కట్టు కట్టాలి. అంతవరకు ఫస్ట్ ఎయిడ్ అంటారు. ప్రథమ చికిత్స అనేటటువంటిది మనం ఖచ్చితంగా చేయాలి. ఈ విషయాలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినప్పుడు, అంటే యాక్సిడెంట్స్ జరిగినప్పుడు, లేదా శస్త్రచికిత్సలు జరిగిన వారికి, ఏదైనా ఆపరేషన్ సర్జరీస్ జరిగినప్పుడు అలాంటి వారికి రక్తం ఎక్కించడం అనేటటువంటిది ఖచ్చితంగా అవసరమవుతుంది. అందుకే ముందే డాక్టర్ చెప్తారనమాట, బ్లడ్ అనేటటువంటి సిద్ధం చేసుకోండి, డోనర్స్ ఎవరైతే ఉంటో వాళ్ళని పిలిపించండి అని చెప్తూ ఉంటారన్నమాట. రక్తదానం చేయడం వల్ల మనం ఒకరి ప్రాణాల్ని కాపాడగలం. మనం రక్తదానం చేస్తే వాళ్ళ ప్రాణాల్ని రక్షించిన వాళ్ళం అవుతాం. రక్తదానం చేస్తే మన శరీరానికి ఏ హాని ఉండదు. రక్తాన్ని డొనేట్ చేయడం వల్ల, దానం చేయడం వల్ల మన శరీరానికి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఏంటంటే ఆ రోజు కాసేపటి వరకు నీరసం అవుతుందన్నమాట, అంతే తప్పించి ఎలాంటి హాని ఉండదు. మంచి ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఎలా తెచ్చిపెడుతుంది అంటే కొత్త రక్త కణాల ఉత్పత్తి వేగంగా జరుగుతుంది. మన బాడీలో ఉండేటటువంటి బ్లడ్ సెల్స్ అన్నమాట, వాటికి 10 రోజులు లేదా 15 రోజులు అనేటటువంటి లైఫ్ స్పాన్ ఉంటుందన్నమాట. తర్వాత ఆటోమేటిక్గా అవి చచ్చిపోయి మళ్ళీ కొత్త బ్లడ్ సెల్స్ అనేటటువంటి పుడతాయి. మీరు సైన్స్ టీచర్ అడిగిన ఇంకా చాలా బాగా చెప్తారనమాట. ఓకే, అట్లాగా రక్తదానం చేయడం వల్ల కొత్త రక్త కణాలు అనేటటువంటిది పుడతాయి. అందువల్ల మనలో ఉత్సాహం అనేటటువంటి ఇంకా పెరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న అంశాన్ని రాయడం మర్చిపోయాము. ఏంటంటే రక్తదానం చేసినటువంటి దాన్ని బ్లడ్ బ్యాంక్లో దాన్ని జాగ్రత్త పరుస్తారు. 4-5 రకాలుగా రక్తాన్ని బ్లడ్ బ్యాంక్లో స్టోరేజ్ చేస్తుంటారు, జాగ్రత్త పరుస్తూ ఉంటారు. ఒకటి పూర్తి రక్తము లేదా ఎర్ర కణాలు మాత్రమే. ఇవి దాదాపుగా 35 నుంచి 40 రోజుల వరకు ఏం పాడవకుండా ఉంటాయన్నమాట జాగ్రత్త పరిస్తే. ప్లాస్మా అనేటటువంటి ఒక సంవత్సరం పాటు కూడా బ్లడ్ బ్యాంక్లో స్టోర్ చేయొచ్చు. అలాగే ప్లేట్లెట్స్ అనేటటువంటి డెంగ్యూ అట్లాంటి రోగాలు వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ ఉంటాయి కదా, అవి 6 నుంచి 7 రోజులు మాత్రమే స్టోర్ చేయొచ్చు అనమాట. ఇట్లాగా వివిధ పద్ధతుల్లో రక్తాన్ని బ్లడ్ బ్యాంక్ లో స్టోరేజ్ చేస్తారు. మనం రక్తాన్ని దానం చేయడము అంటే ఒక వ్యక్తి ప్రాణాల్ని రక్షించడము అని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ప్రతి ఆరోగ్యవంతుడు 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలి. ఆ పీరియడ్ ఆఫ్ టైం అన్నమాట. 3 నెలలకు ఒకసారి రక్తాన్ని డొనేట్ చేయొచ్చు. రక్తదానం చేయడంలో ఎలాంటి భయం అవసరం లేదు. రక్తదానం చేస్తే నాకేదో అయిపోతుంది అని చెప్పేసి ఎలాంటి అనుమానాలకు ఇక్కడ తావులేదు. మన చిన్న చర్య సమాజానికి గొప్ప సేవ అవుతుంది. మనం చేసేటటువంటి చిన్న పని కానీ అది సమాజానికి గొప్ప సేవ అవుతుంది. ఒక ప్రాణాన్ని రక్షించినటువంటి వారం అవుతాము. మీ అమ్మా నాన్నలకు నా నమస్కారాలు తెలపగలవు. ఈ చిన్న వీడియోలో విషయాన్ని మొత్తం కూడా ప్రజెంట్ చేశాను. ఒక బ్లడ్ బ్యాంక్ అనేటటువంటి విషయాన్ని కూడా మర్చిపోయాను, అది మాటల్లో చెప్పాను, అది కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. మీ అమ్మా నాన్నలకు నమస్కారాలు తెలపగలవు. ఇది కూడా ప్రతి లేఖలో మీరు రాయాల్సినటువంటి విషయం. ఇక్కడ నేను క్షేమంగా ఉన్నాను, మీరందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. అలాగే మీ అమ్మా నాన్నలకు నా నమస్కారాలు తెలపగలవు, ఇది కూడా రాస్తే బాగుంటుంది. ఇట్లు నీ ప్రియమిత్రుడు ఆర్ రాజేష్. అలాగే చిరునామా రాము, నలంద విద్యాలయం, శ్రీనివాసానగర్, నిజామాబాద్. ఇలాగా మీ స్నేహితుని యొక్క అడ్రస్. ఒక్కసారి మీరు లేఖ అంశాన్ని బట్టి టైటిల్ లేఖ, ప్రదేశం, తేదీ, అలాగే సంబోధన, ప్రియమైన మిత్రునికి, ప్రియమైన మిత్రుడు రాముకు ఎట్లాగైనా రాయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ అంశము, ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నను బట్టి అంశం అనేటటువంటిది రాయాలి. తర్వాత లాస్ట్లో రైట్ హ్యాండ్ సైడ్ ఇట్లు నీ ప్రియమిత్రుడు. ఈ విషయాన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఇట్లు అని రాసిన తర్వాత నీ ప్రియమిత్రుడు, నీ ప్రియ స్నేహితుడు ఏదైనా రాయొచ్చు. అలాగే లాస్ట్లో చిరునామా, ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రాయాలి. వాళ్ళ అడ్రస్ రాయాలి, ఇంటి నెంబరు, వీధి, వాళ్ళ ఊరు, ఇవన్నీ స్పష్టంగా రాస్తే చాలా బాగుంటుంది. కామా అనేటటువంటి ప్రతిదానికి పెట్టాలి. చివర్లో ఫుల్ స్టాప్. ఇది రక్తదాన ఆవశ్యకతకు సంబంధించినటువంటి లేఖ. మీకు నచ్చినటువంటి పండగను గురించి మీ మిత్రునికి లేఖ రాయండి. లేదా సంక్రాంతి పండగను గురించి, లేదా దీపావళి పండగ గురించి, దసరా పండగ గురించి మీ మిత్రుడికి లేఖ రాయండి అని ప్రశ్న అడగవచ్చు. ఇక్కడ దీపావళి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పండగ కాబట్టి దీపావళి పండగ గురించి లేఖ ఇచ్చాను. ఒక్కసారి చూద్దాం. లేఖ రాసేటప్పుడు అందరూ గుర్తించుకోవాల్సినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, చాలామంది క్వశ్చన్ నెంబర్ మర్చిపోతూ ఉంటారు. ఆ క్వశ్చన్ నెంబర్ని తప్పనిసరిగా వేయాలి. ముందుగా లేఖ, ఆ తర్వాత ప్లేస్, డేట్, సంబోధన, అలాగే ఇట్లు, చిరునామా. ఇక్కడ ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి విషయం అంతా ఎక్కడ ఈ క్వశ్చన్ని బట్టి రాయాల్సి ఉంటుంది. ఇవి చిన్న జాగ్రత్తలు. ముందుగా చూద్దాం. టైటిల్ లేఖ, ప్లేస్ నాగర్ కర్నూల్, అలాగే తేదీ 6/11/2025, కామా ఫుల్ స్టాప్. ఇక్కడ సంబోధన ప్రియమైన మిత్రుడు సాయి కృష్ణకు. ఇక్కడ నేను క్షేమంగా ఉన్నాను, మీరంతా క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. నేను ఈ లేఖలో దీపావళి పండుగను గురించి తెలపాలి అనుకుంటున్నాను, తెలియజేయాలి అనుకుంటున్నాను. మీ ఇష్టం ఎలా అన్నా రాయొచ్చు. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైనటువంటి పండుగలలో దీపావళి పండుగ ఒకటి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ పండుగ వెనుక పురాణ కథలు కూడా ఉన్నాయి. ఒకటి, శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురుణ్ణి సంహరించడంతో ప్రజలు ఆనందంగా దీపావళి పండుగ జరుపుకున్నారని ఒకటి. రెండవది, రాముడు రావణుని చంపి అయోధ్యకు వచ్చిన సందర్భంలో ప్రజలందరూ సంతోషంగా ఈ పండుగను జరుపుకున్నారని పురాణ కథలు ఉన్నాయి. దీపావళి పండుగకు ముందే మేము మా ఇంటిని శుభ్రపరచుకున్నాం. ప్రతి ఇంట్లో జరిగేటటువంటి విషయమే. పండగకు ముందు ఇంటిని చాలా చక్కగా అలంకరించుకోవడం, పాత వస్తువులన్నీ తీసి పడేయడం, దుమ్ములు దులపడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే బంధువులతో పండుగను ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. పండుగ రోజు కొత్త బట్టలు ధరించాను. లక్ష్మీదేవి పూజను చేశాము. మా అమ్మ ఎన్నో పిండి వంటలు, రకరకాల స్వీట్లు చేసింది. ఇంట్లో వారందరము కలిసి భోజనం చేశాం. రాత్రికి నాన్న తెచ్చినటువంటి టపాసులన్నింటినీ లేదా టపాకాయలన్నింటినీ కూడా అందరం కలిసి కాల్చాం. మీరు ఈ దీపావళి పండుగను ఏ విధంగా జరుపుకున్నారో తిరిగి లేఖ రాయగలవు. మీ అమ్మా నాన్నలకు నా నమస్కారాలు తెలపగలవు. ఇట్లు శ్రీనివాస్. చిరునామా సాయికృష్ణ, ఇంటి నెంబర్ 1-5, సాయినగర్ కాలనీ, జోగిపేట. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది place, date right hand side, comma, full stop. అలాగే ఇట్లు కూడా రైట్ హ్యాండ్ సైడ్ కింద రాయాలి. అలాగే సంబోధన ఇక్కడ ఇచ్చినటువంటి ప్రియమైన మిత్రుడికి లేదా ప్రియమైన మిత్రుడు పేరు తెలిస్తే పేరు. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో చిరునామా, ఇంటి నెంబర్, అడ్రస్. చిరునామాలో పేరు, ఇంటి నెంబరు, కాలనీ, ఊరు ఇట్లాంటివి రాయండి. కామా, ఫుల్ స్టాప్ మాత్రం మర్చిపోవద్దు. ఇది స్నేహితునికి రాయాల్సినటువంటి లేఖలకు సంబంధించినటువంటి విషయాలు. అందరికీ ధన్యవాదాలు.